నమస్తే అందరికీ. ఈరోజు మీ ముందు రావడానికి ఒక అద్భుతమైనటువంటి ఒక కారణం ఉంది. అది ఏంటంటే, మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో నేను పీజీటీ అంటే ఫోర్త్ జోన్ కింద నాకు నాలుగు వందల ఇరవై తొమ్మిదో ర్యాంక్ రావడం అద్భుతమైనటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇది రావడానికి, ఈ జాబ్ రావడానికి కారణం ఏంటంటే, మొట్టమొదట మన డాక్టర్ శ్రీనివాసాచారి గారి ఆ సార్ చెప్పినటువంటి క్లాస్ని తీసుకోవడం, ఆ యాప్ని తీసుకోవడం, నాకు అద్భుతమైనటువంటి ఆ నాలెడ్జ్ రావడం, సాహిత్యం కావచ్చు, మరి క్రిటిసిజం కావచ్చు, భాషాశాస్త్రం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా సార్ చెప్పాడనమాట. అదేవిధంగా సార్ కూడా అందులో మెథడాలజీ కూడా అద్భుతంగా చెప్పాడు. ప్రతిదీ కూడా సో నోట్స్ ఇస్తూ చాలా క్షుణ్ణంగా అందులో దాదాపుగా వెయ్యి వీడియోల పైన దాదాపుగా ఒక ఐదు వందల టెస్టుల పైన నిర్వహించడం జరిగింది మన శ్రీనివాసాచార్యులు సార్ గారు. అదేవిధంగా నాకు ఎంతో అంటే సో దాదాపుగా మా జర్నీ దాదాపుగా ఒక one and half year one and half year నుంచి స్టార్ట్ అయింది. ప్రతిదీ కూడా నేను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నాయన ఇది చదువుకో అది చదువుకో అని చెప్పేసి నాకు బాగా సో ప్రోత్సహించారనమాట. అందుకు సో సార్ చెప్పినటువంటి కొన్ని పుస్తకాలు నేను మీకు ఈరోజు పరిచయం చేపిస్తాను, పరిచయం చేస్తాను కూడా. ఇది వచ్చేసి సాహిత్య చరిత్ర అనమాట, ఇది వెలమన సింహన. అదేవిధంగా ఇది వచ్చేసి తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు అనమాట, ఇది కూడా వెలమన సింహన. ఇది కూడా సో వెలమన సింహన గారు రాసినటువంటి తెలుగు భాష చరిత్ర, ఇది సో లింగ్విస్టిక్ చెందినటువంటి పుస్తకం అనమాట. ఇవి మూడు చదువుకొని ఇందులో కూడా మనకు సో చెప్పాలంటే ఇందులో మనకు మెథడాలజీ కూడా వస్తుంది అనమాట. కాబట్టి ఇది అదేవిధంగా సార్ చెప్పినటువంటి నోట్ పుస్తకాలు ఇవన్నీ చూడండి, నేను అద్భుతంగా రాశాను అనమాట. మొత్తం అన్ని రాసుకున్నాను అనమాట. ఇంకా చాలా నోట్స్లు ఉన్నాయన్నమాట. అది అనమాట విషయం. సో నా విజయానికి సార్ ఎంతో ఎంతో కృషి చేస్తారు. అదేవిధంగా మాది వచ్చేసి అంటే నా పేరు వచ్చేసి డి రఘునాయక్, మాది కేఎస్ తాండా, మడకశిర మండలం, ఉమ్మడి అనంతపురం జిల్లా, గుండుమల పంచాయతీ. అదేవిధంగా నాకు ఈ గంగలబాయి పాలెం పంచాయతీ వాళ్ళు కూడా ఎంతో సపోర్ట్గా నిలిచారు. నేను వలస వచ్చాను, యాక్చువల్లీ చెప్పాలంటే నేను వలస వచ్చాను. వలస వచ్చి కూడా నేను అద్భుతంగా చదువుకొని ఈరోజు ఒక విజయాన్ని అందించినటువంటి ఒక వ్యక్తిగా సో చాలా గర్విస్తున్నాను. ఇందులో మా భార్య పిల్లలు కూడా చాలా కష్టపడ్డారు. చాలా పేదరిక కుటుంబం, మేము సున్నపురాళ్ళు కాల్చే వ్యక్తులం అనమాట. సో అది అనమాట. కాబట్టి నన్ను ఆదరించినందుకు సార్ నన్ను సో అన్ని రకాలుగా నాకు ఉపయోగ అన్ని రకాలుగా నాకు సో ఆ సలహాలు సందేహాలు తీర్చినందుకు సార్కి పాదాభివందనాలు చేస్తున్నాను. జై హింద్, జై ఛత్రపతి శివాజీ, జై తొల్జయ్యాడు.